హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం కందుకూరులో ఉన్న బస్ స్టాండ్ ఆపోజిట్ గా ఆహా మినీ మీల్స్ దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ ఎంత తింటే అంత అంటండి. కప్ అయితే ట్వంటీ రూపీస్, పార్సల్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్. కానీ ఇలాంటివి పెట్టడం సామాన్యులకు చాలా బెనిఫిట్. ఎందుకంటే జాబ్ చేసుకునే వాళ్ళు కానీ, చదువుకునే వాళ్ళు కానీ, పనులు చేసుకునే వాళ్ళు కానీ, ఊరి నుంచి వచ్చే వాళ్ళకి కానీ, సో ఏదో ఒకటి తినాలనుకుంటారు. బట్ హోటల్స్కి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కువ అమౌంట్ అవుతుంది. బట్ ఇక్కడ మాత్రం తింటే వాళ్ళకి కడుపు నిండిపోతుంది అండ్ మనీ సేవ్ చేసుకోవచ్చు, పెట్టని వాళ్ళు కూడా మంచిగా పెట్టుకోవచ్చు. సో ఇక్కడైతే టేస్ట్ ఎలా ఉంటుంది, అదే విధంగా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, సో ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. సార్ పేరేంటి సార్?
నమస్తే అమ్మా. నరేంద్ర.
మీకు ఈ మినీ మీల్స్ పెట్టాలని థాట్ ఎలా వచ్చింది సార్?
ఈ సామాన్యులకి అందుబాటులో ఉంచాలని. ఇప్పుడు బయట హోటల్లోకి వెళ్తే మినీ మీల్స్ ఏంటంటే వన్ థర్టీ వన్ టెన్ ఉంది. ఇదైతే ఫార్టీ రూపీస్ రెండు ప్లేట్లు తింటే కడుపు నిండిపోద్ది ఎవరికైనా. మనలాంటి సామాన్యులకి అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మనకి ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళంతా ఎక్కువ నా కాడికి వస్తుంటారు, వాళ్ళందరికీ అందుబాటులో ఉండాలి. ఈ తక్కువ రేట్లో క్వాలిటీ కూడా బాగుంటుంది.
సార్ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి సార్?
మన కాడ సాంబార్ అన్నం ఉంటుంది, వెజిటేబుల్ రైస్ ఉంటుంది, పులిహార ఉంటుంది, కరివేపాకు రైసు, పెరుగన్నం ఉంటుంది, టమాటా రైస్, మొత్తం ఆరు రకాలు ఉంటాయి.
ఇంతేనా సార్? ఓకే.
అది
సో పార్సల్స్ ఎక్కువ పోతాయి మీ దగ్గర, ఎక్కువ వచ్చి తింటారా sir?
పార్సిల్ ఎక్కువ వెళ్తాయి అమ్మ, parcel ఎక్కువ వెళ్తాయి.
Parcel twenty five rupees parcel.
Twenty five rupees parcel. ఈ బాక్స్ ప్యాకింగ్ అయితే థర్టీ రూపీస్.
సార్ ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ పెట్టి?
ఇక్కడ పెట్టి వన్ ఇయర్ అవుతుంది.
One year. So customers ఎలా వస్తారు సార్? బాగా వస్తారా?
బాగా వస్తారమ్మా, అయిపోతుంది. నాకు పదకొ పదకొండున్నర ఆ టైంకి వస్తాను నేను. రెండున్నర మూడింటికల్లా మొత్తం క్లోజ్ అయిపోద్ది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి టిఫిన్ పెడతాం.
సో మార్నింగ్ కూడా సార్?
మార్నింగ్ లేదు, ఓన్లీ మధ్యాహ్నం సాయంత్రం టిఫిన్.
సో ఇది చాలా అంటే చాలా బెనిఫిట్ అండి సామాన్యులకి. ఎందుకంటే హోటల్స్కి వెళ్ళేసి ఎంతెంతో రేట్ పెట్టేసి తినలేరు. బట్ ఇక్కడ ఏంటంటే ఆల్ మిక్స్ చేస్తారు కాబట్టి వాళ్ళకి నచ్చింది తినొచ్చు.
ఏది కావాలంటే అది.
మీ దగ్గర ఫేమస్ ఏంటి సార్?
నా దగ్గర ఈ వెజిటేబుల్ రైస్, సాంబార్ అన్నం బాగుంటాయి, కర్డ్ రైస్ కూడా బాగుంటుంది. మొత్తం తాలింపు వేస్తాం అన్నమాట.
సో ఎక్కువ ఏం తింటారు సార్? Okay okay.
ఎక్కువ కర్డ్ రైస్ ఎక్కువ, Curd rice ఎక్కువ, వెజిటేబుల్ రైస్, సాంబార్ అన్నీ బాగానే ఉంటాయి నా కాడ మ్యాక్సిమం.
సో సీక్రెట్ ఏంటి సార్? ఏం వేస్తారు వాటిల్లో?
ఏం వేసేది ఏముండదమ్మా దాంట్లో, కలర్ మెయిన్. ఇప్పుడు పులిహారలో వాటిలో మీకు బయట ఏంటంటే కలర్ వేస్తారు, కలర్ రావడానికి వెజిటేబుల్ రైస్లో వాటిలో. మేము అసలు ఏమి కలర్ గిలర్ ఏమి వేయం, ఓన్లీ ఇంట్లో సేమ్ హోమ్ ఫుడ్ లాగే ఉంటుంది మొత్తం.
న్యాచురల్గా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటాం.
అది దానివల్లే మనం తొందరగా పికప్ అయింది. అది
సో ఈ కప్ వచ్చేసి thirty rupees parcel parcel అయితే.
parcel
సో ఇదైతే ఇలా twenty five rupees ఇలా అయితే.
twenty rupees, twenty five twenty five
సో ఈ కప్ వచ్చేసి ట్వంటీ రూపీస్. సో బాగానే పడుతుంది, వచ్చేసి తినండి. సార్ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడైతే మనం సాంబార్ రైస్ టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం, క్వాలిటీ ఎలా ఉంది అని.
ఏమైనా బీస్ రూపాయలు.
కేకనా సాంబార్ రైస్, వెజిటేబుల్ రైస్,
చాలా బాగుంది.
దాల్ రైస్, ఏ సాంబార్
సో మనం ఇంట్లో చేసుకునేలాగే ఉంది.
సాంబార్ రైస్, దాల్ దాల్ అండ్ పప్పు రైస్,
క్వాలిటీ కూడా చాలా బాగుంది, రైస్ బాగుంది. సో ఓవరాల్ గా చాలా టేస్ట్గా ఉంది సాంబార్ రైస్ అయితే. మనం వెజ్ వెజిటేబుల్ రైస్ తిందాం. మనం సండే వస్తే పలావ్ చేసుకోవడానికి వెయిట్ చేస్తాం కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది, ఆ టేస్ట్ వస్తుంది, మన ఇంట్లో లాగే ఉంది. సో ఇప్పుడైతే పులిహోర. పులిహోర అంటే ఎవరు ఇష్టపడండి, ఏదైనా టెంపుల్కి వెళ్తే అందులో చింతపండు పులిహోర, లెమన్ కూడా కాదు.
చింతపండు పులిహోర.
మనం ఇంట్లో చేసుకునే కర్డ్ రైస్, బట్ ఇక్కడ టేస్ట్ బాగుంటది. కర్డ్ రైస్ కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, అన్ని బాగున్నాయి ఐటమ్. సో ఇది సామాన్యులకి చాలా యూజ్ అవుతుంది. మన కందుకూరులో ఎవరైతే వచ్చే వాళ్ళు ఉంటారో, సో బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారో, మన బస్ స్టాండ్ ఎదురుగా అయితే ఈ యొక్క ఆహా అనే బోర్డు ఏం లేదు, ఆహా ఆహా మినీ మీల్స్ అయితే ఉంది.
ఆహా క్యాంటీన్.
సో ఇక్కడికి వచ్చి తినండి, చాలా యూజ్ అవుతుంది సామాన్యులకి. సో ఎలాంటి ఇబ్బందులు లేదు, టేస్ట్ అయితే సూపర్ గా ఉంది, క్వాలిటీ ఇంకా బాగుంది, మన ఇంట్లో చేసుకునేలాగే ఉంటాయి. సో వచ్చేసి తినండి. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమారి.